ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వచమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యై నమో నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శాం జాం ఐం ఓం రాం ఓం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. నీవే అందరి దైవము వెంకటేశ్వర. నీవే నీవే అందరి దైవము, నీవే నీవే అందరి దైవము, నిత్య కళ్యాణ చక్రవర్తి, నిత్య కళ్యాణ చక్రవర్తి, నీవే నీవే అందరి దైవము, నీవే నీవే అందరి దైవము, నిత్య కళ్యాణ చక్రవర్తి, మా భవముల హరణుడవు నీవే నీవే తిరుమల వాసుడా, శరణం శరణం. మా భవముల హరణుడవు నీవే నీవే తిరుమల వాసుడా, శరణం శరణం. నీవే నీవే అందరి దైవము. అవిరళ కరుణను లోపరారో, అవిరళ కరుణను లోపరారో, ఆయురారోగ్య భాగ్యాల నీయరో, అవిరళ కరుణను చూపరారో, ఆయురారోగ్య భాగ్యాలనీయరో. ఉవ్వెత్తున ఎగసే మాలోని దురిత గణాలను విజృంభించనీక అణచివేయరా. ఉవ్వెత్తున ఎగసే మాలోని దురిత గణాలను విజృంభించనీక అణచివేయరా. నీవే నీవే అందరి దైవము. గోవింద మాడెందాలనందున గోవింద మాడెందాలనందున అందముగా నలరి విహరించరా, అందముగా నలరి విహరించరా. గోవింద మాడెందాలనందున అందంగా నలరి విహరించరా. ఎవ్విధముగ మము కరుణ చదవో, ఎవ్విధముగ మము కరుణ చదవో, నీకే ఎరుక శ్రీ వెంకటేశ్వర, నీకే ఎరుక శ్రీ వెంకటేశ్వర, శ్రీ వెంకటేశ్వర. ఎవ్విధముగ మము కరుణించదవో, నీకే ఎరుక శ్రీ వెంకటేశ్వర, శ్రీ వెంకటేశ్వర. నీవే నీవే అందరి దైవము. పవనము వోలే నీ చల్లని చూపులు ప్రసరింపజేయరా ఎల్లడల గోవింద. పవనము వోలే నీ చల్లని చూపులు ప్రసరింపజేయరా ఎల్లడల గోవింద. గోవింద గోవింద. పవనము వోలే నీ చల్లని చూపులు ప్రసరింపజేయరా ఎల్లడల గోవింద. నీవే గతిరా నీవే గతిరా ఎల్లరకు నిన్ని సుగులమే గద మేమందరం రా. నీవే గతిరా ఎల్లరకు నిన్ని సుగులమే గద మేమందరం రా. నీవే నీవే అందరి దైవము నిత్య కళ్యాణ చక్రవర్తి మా భవముల హరణుడవు నీవే నీవే తిరుమల వాసుడా చరణం శరణం శరణం శరణం. నీవే నీవే అందరి దైవము. నీవే నీవే అందరి దైవము నిత్య కళ్యాణ చక్రవర్తి మా భవముల హరణుడవు నీవే నీవే తిరుమల వాసుడా శరణం శరణం. అవిరళ కరుణను చూపరారో ఆయురారోగ్య భాగ్యలనీయరో. ఉవ్వెత్తున ఎగసే మాలోని దురిత గణాలను విజృంభించనీక అణచివేయరా గోవిందమ్మా. డెందాలనందున అందంగా నలరి విహరించరా ఏ విధముగా మము కరుణించెదవో నీకే ఎరుక శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర. పవనము వోలే నీ చల్లని చూపులు ప్రసరింపజేయరా ఎల్లడల గోవింద. నీవే గతిరా ఎల్లరకు నీ నిసుగులమే గద మేమందరం రా. నీవే గతిరా ఎల్లరకు నీ నిసుగులమే గద మేమందరం రా. నీవే నీవే అందరి దైవము నిత్య కళ్యాణ చక్రవర్తి.
శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.